యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఇదివరకు ఒకసారి మనం తెలుసుకున్నాం, యెరూషలేం అన్న, సీయోను కొండ అన్న, ఇశ్రాయేలు అన్న ఈ కాలానికి సంఘాన్ని సూచిస్తాయి అని. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు మిమ్మల్ని ఆదరిస్తాను, సంఘంలో ఆదరింపబడెదరు అని సెలవిస్తున్నారు యేసుప్రభువారు. ఒక తల్లి తన పిల్లలను ఎంత ముద్దు చేస్తుంది, ఎంత భద్రంగా చూసుకుంటుంది, ఎంత ప్రేమగా ఆదరణగా హత్తుకుని ఆదరిస్తుంది, ప్రేమిస్తుంది. వారికి పొరపాటుగా ఏదైనా దెబ్బ తగిలినా గాయమైనా ఎంతో విలవిలలాడిపోతుంది. అలాగా దేవుడు కూడా మనల్ని ఆదరిస్తారని తెలుపుతున్నారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాజు సరళ దంపతులకు ఒక్కడే బాబు ఉంటాడు. సరళ బాబును శ్రద్ధగా చూసుకుంటూ జాగ్రత్తగా పెంచుతూ ఉంటుంది. బాబు చాలా ముద్దుగా బొద్దుగా ఎవరైనా చూడగానే బాగా ఆకర్షణీయంగా ఉంటాడు. వారి ఇంటి చుట్టుపక్కల వారు కూడా బాబును బాగా ముద్దు చేసేవారు. ఎవరెంత ముద్దు చేసినా బాబు అమ్మను వదిలి వెళ్ళేవాడు కాదు. బాబును కాసేపైనా ఎత్తుకోవాలని ఇరుగు పొరుగు వారు బాబుకు చాక్లెట్స్, బిస్కెట్స్ ఇచ్చేవారు. అవి తినే వరకు వారి వద్ద ఉన్న అవి అయిపోగానే అమ్మా అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయేవాడు. సరళ ఇంకా పొంగిపోతూ బాబును ముద్దు చేస్తూ మంచి మాటలు చెప్తూ అన్నం తినిపించేది, కథలు చెప్తూ నిద్రపుచ్చేది. ఒకసారి సరళ తమ్ముడు సరళ ఇంటికి వస్తాడు. బాబును చూసి సరళ తమ్ముడు వాణ్ణి విడవకుండా వాడితోనే కబుర్లు చెప్తూ ఆడుకోసాగాడు. మేనమామకు బాబు బాగా దగ్గరయ్యాడు. కొన్ని రోజులు ఉండి ఊరెళ్తున్న మామను చూసి బాబు వెళ్ళకు మామయ్య అంటూ ఏడవసాగాడు. ఎలాగూ బాబు బాగా అలవాటయ్యాడు కదా, కొద్ది రోజులు నా వద్ద ఉంచుకుని మళ్ళీ తీసుకుని వస్తాను అని సరళను రాజును ఒప్పించి తనతో బాబుని తీసుకుని వెళ్తాడు. ప్రయాణమంతా బాగా ఆడుకుంటాడు బాబు. తీరా వాళ్ళ ఊరు వెళ్ళాక కొత్త ప్రదేశం చూడగానే బాబు ఒక్కసారిగా ఏడవసాగాడు. అమ్మా అమ్మా అంటూ ఏడుస్తున్న బాబును ఏడుపు ఆపడానికి ఎంత ప్రయత్నించినా అతని వల్ల కాక మళ్ళీ ప్రయాణం చేసి సరళ వద్దకు తీసుకుని వచ్చాడు. నీ దగ్గర ఉన్నంత వరకే మామయ్య అంటూ వెంట తిరిగాడు. తీరా అక్కడికి వెళ్ళాక నేను కూడా అవసరం లేదు వాడికి, అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూనే ఉన్నాడు. ఎంతైనా అమ్మ చూపే ప్రేమ, ఆదరణ, నమ్మకం ఇక ఎవరి దగ్గర ఉండవు. అందుకే పిల్లలు అమ్మ అంటే అంత హత్తుకుని ఉంటారు అని చెప్పాడు. 32వ కీర్తన 7వ వచనంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు అవమానాలు వచ్చినా మన దాగుచోటు ఆయనే. మన చుట్టూ దుర్గంలా ఉండి కావలి కాస్తారు. చిన్నపిల్లలకు ఏదైనా కష్టం వచ్చినా, ఎవరైనా కొత్త వారిని చూసినా వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి అమ్మ కొంగులో దాక్కుంటారు. అంటే లోకం ఎరుగని పసిపిల్లలకు అమ్మ అంటే అంత భద్రత అని తెలుసు. అలాగే మనకు కూడా మన దేవుడైన యేసుప్రభు వారు ఎంత భద్రతనిస్తారంటే, మన కోసం, మనం చేసే తప్పుల కోసం, పాపాల కోసం తన ప్రాణాన్నే ఇచ్చేంతగా ప్రేమించారు. అలాగే అగ్ని కంచెగా మన చుట్టూ ఉండి మనల్ని అనుక్షణం కాపాడుతారు. తల్లి అయినా మరిచిపోతుందేమో కానీ మన తండ్రి మాత్రం మనల్ని మరువరు, విడువరు. ఎంతో జాగ్రత్తగా ప్రేమగా మనతోనే ఉండి నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, తల్లి వలె ఆదరిస్తాను, రక్షిస్తాను అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. అమూల్యమైన, అపురూపమైన, అవధులు లేని మీ ప్రేమకు మేము ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం దేవా? మిమ్మల్ని స్తుతించడం తప్ప. గొప్ప దేవా, వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలలో, ఇబ్బందులలో, వేదనలలో ఉన్నారో ప్రభువా, సర్వం ఎరిగిన దేవుడవు నాయన, వారి కష్టాలు, ఇబ్బందులు, అవమానాలు, బాధలు, అనారోగ్యాలు అన్నీ ఇప్పుడే తీసివేసి వారిని గొప్ప చేసి ఆశీర్వదించండి. వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, దీర్ఘాయువు, కదలని ఆర్థిక సమృద్ధిని, కుటుంబాలలో ఐక్యతను, నిరుద్యోగంలో ఉన్న వారికి మంచి ఉద్యోగాలను, గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని, ఘనతను ఇచ్చి ఆశీర్వదించండి. వివాహం కాని యవ్వనస్తులకు ఇప్పుడే వివాహం జరిపించండి. మేము ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యబ్బేజు ప్రార్థన చాలా చిన్న ప్రార్థన, కానీ బహు శక్తివంతమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన, తాను అడిగినవి తప్పక పొందుకుంటాననే గొప్ప నమ్మిక కలిగిన ప్రార్థన. కేవలం 4 మాటల్లో సూటిగా దేవుని ప్రార్థించి తనకు కావలసినవి పొందుకున్నాడు యబ్బేజు. తన సరిహద్దును విశాల